Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాతో ప్రభుత్వం ఆదుకుంటుంది. మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు. దేవరపల్లి మండలం చిలకలవారి పాకల సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నిడదవోలు నియోజకవర్గానికి చెందిన రోజువారీ కూలీలు ఏడుగురు మరణించడం అత్యంత బాధాకరమని నిడదవోలు నియోజకవర్గ టీడీపీ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్న మృతుల కుటుంబ సభ్యులను మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు పరామర్శించి వారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సంఘటనను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, ఆయన వెంటనే సీఎంఆర్ఎఫ్ కింద ఐదు లక్షల రూపాయలు ప్రకటించడం జరిగిందని అన్నారు. అలాగే జీడిపప్పు వ్యాపారస్తులు, లారీ డ్రైవర్ ఓనర్స్ మానవతా దృక్పథంతో మరణించిన ఒక్కో కుటుంబానికి మూడు లక్షల రూపాయలు, నా వంతుగా ఒక్కొక్క కుటుంబానికి ఇరవై వేల రూపాయలను తక్షణ సాయంగా కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు, గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజులతో కలిసి మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు అందజేశారు. చనిపోయిన మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు.
సంఘటన మరి చాలా బాధ కలిగించినటువంటి ప్రమాదం. ఈ ప్రమాదానికి సంబంధించి ప్రభుత్వం బాధ్యత తీసుకుని ప్రభుత్వం తక్షణ సహాయం కింద ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ప్రతి ఎవరైతే చనిపోయారో చనిపోయినటువంటి ప్రతి కుటుంబానికి ఐదేసి లక్షల చొప్పున అందించడానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన శాసనసభ్యులు వెంకటేశ్వరరావు, అలాగే వెంకటరాజు గారు, అలాగే మా శాసనసభ్యులు మంత్రి గారు దుర్గేష్ గారు, వీరందరి యొక్క పైకి సీఎంఓకి మాట్లాడటం ఇవన్నీ చేసిన తర్వాత అక్కడి నుంచి ప్రభుత్వం కూడా స్పందించి ఇది చేయటం జరిగింది. కలెక్టర్ గారు కూడా దీని మీద కృషి చేయటం జరిగింది. దీనికి ముందుగా ఆ కుటుంబాలని తక్షణం ఆదుకోవాలని తక్షణ సహాయం కింద ప్రభుత్వం నుంచి ఐదు లక్షలు, అట్లాగే మనం ఏదైతే ఆ వ్యాపారులు ఉన్నారో లేకపోతే ఆ ట్రాన్స్పోర్ట్ చేయించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో పని చేయించుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు కూడా ఒక మూడు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వటానికి వారు కూడా అంగీకరించారు. అది పైగా భవిష్యత్తులో ఈ శ్రమ అనేటటువంటి ఒక ఇది ఉంది స్కీము, అదేదైనా ఉంటే వాళ్ళకి ఆ ఈ శ్రమ మీద కానీ, అలాగే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లు ఇవన్నీ, దాంతోపాటు చంద్రన్న బీమాకు సంబంధించి ఏదైనా అర్హత ఉన్నటువంటి అమౌంట్స్ ఉంటే ఇవన్నీ కూడా రావటం. ఇదే కాదు, ప్రభుత్వం భవిష్యత్తులో ఈ కుటుంబాలకి అక్కడ ఏదైనా గ్రామంలో ఇంటి పట్టాలు ఇచ్చినప్పుడు ఇంటి పట్టా ఇవ్వాలన్నా లేకపోతే ఇల్లు ఇవ్వాలన్నా ఇలాంటివి కూడా సహ సహకారంగా ఉండి ఎప్పటికీ ఆ కుటుంబాలను ఆదుకునేటటువంటి విధంగా అందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.